కాలు జారి లారీ కింద నేనున్నాను. స్పృహలేని స్థితిలో నా ఒళ్ళంతా గాయములతో నరాలని తెగిపోయి రక్తంలో మణుగులో ఉంటే
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు.
నేను ఒకరోజు నాయన నిద్రపోయి పడుకునుండగా దేవుడు నాకు ప్రత్యక్షమై ఆకాశ మహాకాశములోకి తీసుకెళ్ళి ఎన్నో చూశాను. అయ్యా నన్ను నాయన అయినప్పటికీ నేను మారలేదు. మహాతాగుడు తాగుబోతుగా ఉండి వ్యభిచారుగా ఉండి ఎన్నో రకాలుగా నేను శోధింపబడుతున్నప్పుడు నా తండ్రి ఎన్నో రకాలుగా పాడైపోయినప్పుడు యా ఒకసారి అయితే నేను దుబాయ్ వెళ్దారని పాస్పోర్ట్ పెట్టుకుని వీసా వచ్చిన తర్వాత ఆ రాత్రి సాయంకాలం ఐదున్నర టైంలో నా మనమలతో పాటు సరదాగా స్నానం చేసి చక్కగా నా మనమలతో కూర్చొని ఉంటుండగా ఎవడో లోపల సాతానుడు నన్ను పిలిచి, ఇక్కడ నా తండ్రి ఇసుప జంతువులు ఉన్నాయి కొట్టేద్దరు అని నన్ను ప్రేరేపించి లోపలికి తీసుకెళ్ళాడు. అయితే ఆ దురాత్మ నన్ను వెంటాడి నన్ను ఒక మైకంలో పడేసి వర్షము ఓరుగమైన గాలి స్నానం చేసి నాయన ఒక టవల్ కప్పుకొని ఒక లింగి కట్టుకుని ఉన్నాను. ఆ పక్కన ఒక లారీ దిగబడి ఉంటే ఆ లారీని గెంటతానికని నన్ను ప్రేరేపించి నన్ను ఎవరో లారీ కాడికి తీసుకెళ్ళినట్టు అనిపించింది. లారీ కాడికి వెళ్ళి లారీ గెంటుతుండగా ఎవరో నన్ను ముందుకు గెంటారు. నేను లారీ కిందకి టవల్ తగులుకొని లారీలో పడిపోయాను. అయినప్పటికీ నేను పెద్ద కేక వేయగా పక్కనున్న ఒక కుర్రాడు నన్ను లేవదీశాడు. గోల పెట్టగానే లారీ ఆపారు. అప్పటికి రెండు ఎముకలు సిదిగిపోయి ఒక చెయ్యి ఇరిగిపోయి లారీ చక్రం కింద నేనున్నాను. బయటికి నా మనవలు నా బిడ్డలు తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. అయ్యా నా చేతులు ఇరిగిపోయినాయి, స్పృహలేని స్థితిలో నా ఒళ్ళంతా గాయములతో ఉన్నాయి. నన్ను నా నా బిడ్డలు కాకినాడ హాస్పిటల్లో జాయిన్ చేసి బాగు చేశారు. డాక్టర్లు నాయన ఎలా జరిగింది ఏంటంటే నేను కాలు జారి లారీ కింద పడ్డాను, పడిపోయానని చెప్పాను. డాక్టర్లు నా తండ్రి చేతినంటే బాగు చేశారు. నా డొక్కలో గాయం ఇంకా అలాగే ఉంది.
అయినప్పటికీ దేవుడి కృప వల్ల నాకు ఎంతో శక్తినిచ్చి బలంనిచ్చి నన్ను నడిపిస్తున్నాడు. అయితే ఒకరోజు ఉదయం నా తండ్రి కట్టి నేను వెళ్ళి ఉదయం తాను కటింగ్ చేయించుకుని మా భార్యకి నా బిడ్డలకి టిఫిన్ పట్టుకుని వచ్చి వర్షం కురుతుంది అలాగని బరక మీద తాటేకిల్లు ఎక్కాను. తాటేకిల్లు ఎక్కితే తాటేకింటి మించి నుచ్చిని జారిపోయి కాలు జారిపోతుంటే చెట్టు కొమ్మ పట్టుకుని చెట్టు మొదలు పడ్డాను. చెట్టు మొదలు పడితే నా నరాలన్నీ, చేతి నరాలన్నీ తెగిపోయి రక్తంలో మణుగులో ఉంటే తండ్రి ఉదయం తొమ్మిది గంటలకు పడ్డావాడిని ఆ హాస్పిటల్ తిప్పి ఈ హాస్పిటల్ తిప్పి వచ్చి నాయన విజయవాడ తీసుకెళ్ళాలని చెప్తే సాయంకాలం రెండున్నర గంటలకి హాస్పిటల్కి లారీ బస్సు ఎక్కి చిన్న కారు ఎక్కించి హాస్పిటల్కి తీసుకెళ్ళారు. రాత్రి పదిన్నర దాకా నా తండ్రి మళ్ళీ అక్కడ స్కానింగ్లు చేసి అవి చేసి నన్ను పదకొండు పదకొండింటికి బల్లెక్కించి ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసి నరాలు ఏదో సరిచేసి ఆయన నన్ను హాస్పిటల్లో మళ్ళీ నిలబెట్టారు. అయినప్పటికీ నా చేతి గాయం మానలేదు, నా చేతి బాధ తగ్గలేదు. ఐదు సార్లు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాం. డాక్టర్ పై పైన కెలుగుతున్నాడే కానీ చెయ్యి పూర్తిగా చూస్తలేదు. నాయన నేను కూర్చుని బాధపడుతూ నా తండ్రి చేతులు నొక్కుకుంటే చేతిలో నుంచి మోళ్ళు, చిన్న చిన్న పేళ్ళు బయటకు వచ్చినాయి. డాక్టర్ గారు ఇలాగున్నది, చేతిలోంచి మోళ్ళు వస్తున్నాయని చెప్తే ఏమో లేదని చెప్పి మళ్ళీ మర్మం పెట్టి ఎంతో డబ్బు ఖర్చు పెట్టినప్పటికీ ఆ చెయ్యి అలాగే బాధపడతానన్నాను. ఇప్పటికీ మళ్ళీ ఒకసారి ఆరోసారి హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ ఆపరేషన్ చేయాలని, నీకు నరాలు సరి చేయాలని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళి విజయవాడ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ధన సహాయం లేదు, ఆరోగ్యశ్రీ మీద చేస్తానని చెప్పి ఆరోగ్యశ్రీ లేదు, నీకు ఆరోగ్యశ్రీ అవ్వలేదు అని మంచం మించి మళ్ళీ దింపేశారు. ఈ బాధతోటి ఏడుస్తూ మళ్ళీ గృహానికి మళ్ళీ తాడేపల్లిగూడెం వచ్చాం. తాడేపల్లిగూడెం నా గృహానికి వచ్చాక మళ్ళీ ధన సహాయం మళ్ళీ పాతిక వేలు అప్పు చేసుకుని మళ్ళీ హాస్పిటల్కి వెళితే మళ్ళీ అప్పుడు మళ్ళీ రెండో మూడో ఆరు ఆరు సార్లు కెలికిన డాక్టర్ మళ్ళీ చూసి లోపల మూడు తీయాలని చెప్పి నాయన లోపటి నుంచి పెద్ద పేడు తీశాడు. రెండు అంగుళాల ప్లేడు మళ్ళీ లోపటి నుంచి అరిచేతి దండ లోపలికి వెళ్ళిపోయిన మూడుని తీశాడు. నరాల సరి అవ్వలేదు అని మళ్ళీ ఒకసారి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాం. ఏళ్ళు పట్టెత్తలేదు, ఆహారం తినటానికి లేదంటే మళ్ళీ నీ గుంటూరు ఇదే మంగళగిరి మంగళగిరిలో ఆపరేషన్ చేయింతాను నీకు అని మళ్ళీ డాక్టర్ చెప్పాడు. సిట్టుకి ట్రిప్కి పాతిక వేలు ముప్పై వేలు నేను ఎక్కడ తెచ్చుకోలేను. బాధతోటి వేదనతోటి దేవుడి మీద భారం వేసి ఈ చేతిని ఇలా పట్టుకుని ఇలా జీవిస్తుండగా దేవుడు నన్ను ముడతాడు, నన్ను బాగు చేస్తాడన్న నమ్మకంతో ఈ చేతితోటి ఇలాగే నా తండ్రి నన్ను పోషిస్తున్నాడు, దేవుడు బ్రతికిస్తున్నాడు. ఎన్నో గండాలు ఎన్నో శోధనలు నన్ను వెంటాడుతున్నప్పటికీ దేవుడు నా పక్షం నుండి నన్ను ఇలా నిలబెట్టి నడిపిస్తున్నాడు. నేను ఎంత దుర్మార్గుణ్ణో, ఎంత పాపినో, నన్ను నాయన నన్ను ఇలా నిలబెట్టి నడిపిస్తున్నాడు, జీవం పోసాడంటే భయంకరమైన కరోనాలో కూడా నా తండ్రి నన్ను పోషించిన దేవుడు ఏ అపాయముని గుడారానికి రాదన్న మాట నా ఎడలు నెరవేర్చి నన్ను నడిపిస్తున్నాడు, నన్ను ఇలా పోషిస్తున్నాడు. కుడి చేయి పని చేయకపోయినా, చేతితో ఆహారం తినలేకపోయినా నన్ను ఇలా బతికిచ్చి ఇలా నడిపిస్తున్నాడంటే, ఇలా పోషిస్తున్నాడంటే అదంతా దేవుడి చిత్తమే, నాదంటూ ఏదీ లేదు. నన్ను నన్ను అందరూ విడిచిన ఎడవడం ఎడబాయనన్న దేవుడు నా అంటుండి నన్ను నడిపిస్తున్నాడు. ఎన్నో ఎన్నో గండాలు ఎన్నో శోధనల నుంచి తప్పించాడు. నాయన ఆపదకాలంలో నీకు ఉత్తరం ఇస్తానని సెలవిచ్చిన దేవుడు నన్ను ఇలా బ్రతికించి ఇలా నడిపిస్తున్నాడంటే దేవుడు గొప్పతనం తప్ప నాదంటూ ఏదీ లేదు. నా.